నార్మల్గా అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తారు, అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తారు. బయట ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే అమ్మాయి అమ్మాయి లవ్ చేసుకుంటున్నారు, అబ్బాయి అబ్బాయి లవ్ చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ కొత్తగా వింటున్నాను ఏంటంటే ఈ అబ్బాయి ఆల్రెడీ అమ్మాయిని లవ్ చేశాడు, ఇప్పుడు ఇంకొక అబ్బాయిని లవ్ చేస్తున్నాను అంటున్నాడు.
అవును. ఆ!
ఓకే.
కరెక్టే.
అది ఏ రకంగా అనేది అర్థం కావట్లేదు.
రైట్. అది నేను చెప్తాను మేడం.
హ్మ్.
అది చెప్తాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అబ్బాయి మనసులో ఏముంది? సీ, the thing is ఏంటంటే ఇప్పుడు ఈ బైసెక్సువాలిటీ అనేటటువంటి కాన్సెప్ట్, బై అంటే రెండు, బైసెక్సువాలిటీ. సో మన దగ్గరకు వచ్చేటటువంటి చాలా కేసుల్లో ఏంటంటే, సార్ నాకు నా గురించి అర్థం కావట్లేదు. యూజువల్‌గా 18-22 మధ్యన ఉండేటటువంటి కుర్రకారు అవనివ్వండి, అమ్మాయిలు అవనివ్వండి, నా ఆలోచన ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇటువైపు అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నాను, అటువైపు అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతున్నాను.
ఓ
నేను నా జీవితంలో ఇప్పటికొచ్చి ఇద్దరు అబ్బాయిలతో స్నేహం చేశాను. వాళ్ళతో కూడా నేను శారీరకంగా కూడా దగ్గరయ్యాను. అలాగని చెప్పి ఇప్పుడు మా ఇంట్లో తీసుకొచ్చేటటువంటి సంబంధం ఒక అమ్మాయిని తీసుకొచ్చినా కూడా ఆ అమ్మాయి జీవితంలో కూడా నేను వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నాను. నేను అటా ఇటా, నేను ఎవరు అనే ప్రశ్న సహజంగా వచ్చేటటువంటి ఒక కేటగిరీ బైసెక్సువాలిటీ అని అంటారు.
ఓ
సరే, ఇదంతా సైంటిఫిక్ పరమైనటువంటి ఎక్స్ప్లెనేషన్. మేడం చేసినటువంటి రేస్ చేసిన పాయింట్ చాలా క్లియర్, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే కనుక ఇక్కడ ఆ అమ్మాయి మీద ఫ్రస్ట్రేషన్తో ఇతను నీకు ఆ టైంలో వచ్చి నీకు ఒక మంచి ఫ్రెండ్షిప్, ఒక సానుభూతి ఇవ్వటము, లేదంటే నీకు ఒక కన్సలేషన్ ఫిగర్ లాగా అతను ఉండటం వల్ల అతనితో ఇమోషనల్గా కనెక్ట్ అవటాన్ని నువ్వు ప్రేమ అనేటటువంటి పదం వాడుతున్నావా అనేది. ఇక్కడ ఇది ఇమోషనల్ కనెక్టివిటీయా? ఒకప్పుడు ఆ అమ్మాయి నీ జీవితంలో ప్రవేశించకుండా ఉన్నట్టయితే కనుక, నీ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వకుండా అయ్యి ఉంటే కనుక, ఇదే విధంగా ఒక అబ్బాయిని కూడా నువ్వు లవ్ చేసి ఫ్రెండ్షిప్గా ఉండేటటువంటి ఒక అబ్బాయిని ప్రేమ అనేటటువంటి పదం వాడి దాన్ని ఒక రిలేషన్షిప్ బిల్డప్ చేసుకునే దానికి అవకాశం ఉందా? ఇది లేకపోవటం వల్ల, ఆ అమ్మాయి మాయం అవటం వల్ల, ఆ అమ్మాయి నీ మనసు విరగ్గొట్టడం వల్ల ఈ అబ్బాయి ఎంటర్ అయ్యాడా? ఆ ఇమోషన్లో ఈ అబ్బాయి ఎంటర్ అయ్యాడా అనేది నీకు క్లారిటీ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మేమేమి దాన్ని వ్యతిరేకించేటటువంటిది కాదు. అమ్మాయి ఇందాక మేడం చాలా కరెక్ట్గా చెప్పినట్టుగా ఎల్జీబీటీక్యూస్ అనేటటువంటి కాన్సెప్ట్లో కానీ, అది లీగలైజ్ చేసినటువంటి పద్ధతులు కానీ అనేక దేశాలు చాలా వరకు దీన్ని ఏంటంటే సమర్థిస్తున్నాయి. ఇదేంటంటే ఇది ఒక మానసిక పరమైనటువంటి పరివర్తన. ఇదేదో కావాలని ఒక హ్యాబిట్యువల్గా చేసేటటువంటి ఒక బిహేవియరల్ ప్రాబ్లం కాదు. ఇది ఒక మానసిక పరమైనటువంటి ప్రవర్తన. అబ్బాయి అబ్బాయికి అట్రాక్ట్ అవ్వచ్చు, అమ్మాయి అమ్మాయికి అట్రాక్ట్ అవ్వచ్చు అనేటటువంటిది మేడం కూలంకుషంగా చెప్పారు. కానీ నీ కాన్సెప్ట్లో ఫస్ట్ అమ్మాయి రావటం ఏంటి? అమ్మాయి మీద మనసు విరిగిపోవటం వల్ల అబ్బాయి ప్రవేశించటం ఏంటి? అసలు నువ్వెవరు? నీకు చిన్నప్పటి నుంచి ఎవరి మీద కోరిక ఉండేది? అమ్మాయిలకి అట్రాక్ట్ అయ్యేవాడువా, అబ్బాయిలకి అట్రాక్ట్ అయ్యేవాడువా? లేదంటే ఈ ఇమోషన్ కాస్త నిన్ను అబ్బాయిల వైపు మళ్ళించిందా?
నాకు ఎమోషన్‌గానే అబ్బాయి వైపు మళ్ళించింది. ఆ అబ్బాయితో నేను ఎమోషనల్‌గా ఆ అబ్బాయి కూడా నాకు కూడా కనెక్ట్ అయ్యాడండి ఎమోషనల్‌గా.
ఇద్దరు ఇమోషనల్గా కనెక్ట్
ఆ! అంటే ఇప్పుడు మీరనేదేంటంటే ఇన్ కేస్ ఆ అమ్మాయి మోసం చేయకుండా హానెస్టీగా ఉండుంటే, మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఫిజికల్‌గా కలిసి
కనెక్ట్ అయ్యాం
సో it's bisexual.
పిల్లల్ని కనేవాళ్ళా?
అవును. ఖచ్చితంగా.
సడెన్‌గా మీకు ఆ అమ్మాయి అంత ద్రోహం చేసేసరికి మీరు హార్మోనల్ ఇంబాలెన్స్ రావడాలు గాని, సైకలాజికల్‌గా ఫిక్స్ అవ్వడం గాని అబ్బాయిలంటే అట్రాక్ట్ అవుతున్నారు మీరు.
అబ్బాయిలంటే అబ్బాయిలని కాదు. నాకు ఆ ఎమోషన్ ఫీలింగ్‌లో నాకు అబ్బాయైనా, అమ్మాయైనా నాకు
లేదు. అంటే ఇక్కడ ఏంటంటే మీకు ఇప్పుడు ఏమవుతుందంటే ప్రవీణ్, ఇక్కడ ఒక అర్థం కానటువంటి కాన్సెప్ట్ మీరు యాంగ్జైటీ టెన్షన్‌లో పూర్తిగా వివరంగా చెప్పలేకపోతున్నారు. ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మనం ఇక్కడ one side of the coin ఒకటే చూస్తున్నాం. ఆ అమ్మాయి నీలో ఏదో డిఫరెన్స్ చూడటం వల్లే ఈ రోజు ఆ అమ్మాయి విత్‌డ్రా అయింది. ఓకే. నీ పరంగా నువ్వు చెప్పేటటువంటి స్టోరీ ఏంటంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్‌గా లేదు. వేరే అబ్బాయిలతో చూసాను, రీల్స్, గీల్స్ ఇవన్నీ చెప్తున్నావు. నాకున్నటువంటి డౌట్ యాస్ ఎ సైకియాట్రిస్ట్ నీ బాడీ లాంగ్వేజ్, నీ పరిస్థితి, నీ ఆలోచన శైలి చూస్తూ ఉంటే కనుక ఏమో నువ్వు ఆ అమ్మాయితో ఏంటంటే ఇంతకాలం ప్రయాణంలో ఇద్దరు శారీరకంగా కలవటానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు. లేదంటే నీ ప్రవర్తన భిన్నంగా అనిపించి ఉండొచ్చు. నువ్వు వేరే అబ్బాయిలతో మాట్లాడేటటువంటి తీరు, ఇతరత్ర కనెక్షన్. సో ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ మాట్లాడాలి. నేను అమ్మాయికి అట్రాక్ట్ అయ్యి ఆ అమ్మాయి ప్రేమలో ఉన్నా కూడా నాకు అబ్బాయిల మీద మొదటి నుంచి కోరికుండేది అనే కాన్సెప్ట్ ఏమన్నా ఉంటే కనుక ఇక్కడ చెప్పాలి. లేదంటే మేము ఏమనుకుంటాం, రాజుతో నీకు ఉండేటటువంటి కనెక్షన్ కేవలం ఒక ఎమోషనల్ కనెక్షన్ అంతే, ఫ్రెండ్షిప్స్.
టెంపరరీ అనుకుంటాం.
నాకు 10 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు 20 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, బాయ్స్ బాయ్స్ ఫ్రెండ్స్. దానికి ప్రేమ అనేటటువంటి పదం అలంకరించేవు అంటే కనుక నీకు ముందు నుంచే ఆ ఫీలింగ్ ఉందన్నట్టుగా మనం భావించాం. నువ్వు అది వాస్తవాలు చెప్పాలి. ఆ అమ్మాయి నీ మీద మనసు విరిగిపోవటానికి ఇది ఒక కారణమా?
ఇదో కారణం అంటే కాదండి. నాకైతే ఎమోషనల్‌గా నాకు ఆ టైంలో నాకు ఆ
అసలు ఆ అమ్మాయి నీ దగ్గర
సరే
రాజీవ్‌తో నాకు స్నేహం
నుంచి వెళ్ళిపోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
ఒకవేళ మాకు డౌటు ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయిని లవ్ చేయొచ్చు గదా! సడెన్‌గా ఇంకొక అబ్బాయి మీదకి సడెన్‌గా రాదు కదా! అనేది డాక్టర్ గారి డౌటు. ఒక ఒక ఫీలింగ్ అనేది చిన్నప్పటి నుంచి ఉంటది. మీ మధ్య ఫిజికల్ రిలేషన్ లేకపోవడం. ఈ రోజున మనం చూస్తున్నాం లవర్స్ అంటే ముందు అన్ని కమిట్ అయిపోయినాకే మిగతా నడుస్తున్న సమయం. ఈ టైంలో మీరు అసలు కనీసం ఆ అమ్మాయిని టచ్ కూడా చేయలేదు. ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది. ఈ డౌట్స్ రైజ్ అవుతాయి.
నువ్వు జెండరే మార్చేసావు, నువ్వు ప్రేమించే జెండర్నే
సడెన్‌గా మీరు ఒక అబ్బాయిని లవ్ చేసేసి ఆ! జెండర్ మార్చేసే అంత లేదు కదా! అంటే మీకు సహజంగా ఉన్న సీనియారిటీకి డాక్టర్స్‌కైతే ఐడియా ఉంటది. మీ ఫిజికల్‌గా మీకు ఆల్రెడీ జెంట్స్ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. సొసైటీ కోసమో, కుటుంబం కోసమో ఒక అమ్మాయిని మెయింటైన్ చేశారు. ఇన్ కేస్ ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే పెళ్లి కూడా చేసేసుకునేవాళ్ళు. ఎందుకంటే మీలాంటోళ్ళే బయట సమాజంలో ఉన్నారు. ఏదన్నా ఒక ఫిజికల్ ఫీలింగ్స్‌లో ఉన్న డిఫరెన్స్‌ని బయటికి చెప్పరు. ఎందుకంటే సొసైటీ ఏమనుకుంటది? పెద్దవాళ్ళు ఏమనుకుంటారు? ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు? సొసైటీ కోసం ఒక పెళ్లయితే చేసేసుకుంటారు. వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండదు మీ మధ్య.
ఉండదు.
తర్వాత డైవర్స్ మీ పర్సనల్ లైఫ్ ఏదో మీరు చూసుకోవడం.
తర్వాత గుడ్డు.
దయచేసి ఇలా ఉండకండి. ఎందుకంటే సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తదా లేదా అనేది ఇంకొకళ్ళ జీవితం నాశనం చేసిన తర్వాత డెసిషన్ తీసుకోవడం కంటే, ముందే ఇప్పుడు క్లారిటీ తీసుకుంటే బెటరు. ఆ అమ్మాయి ఏదో అదృష్టవంతురాలు కాబట్టి ముందే కట్ చేసుకొని వెళ్ళింది. మళ్ళీ దానికి నువ్వు ఒక ఎలిగేషన్ పెట్టావు. ఏటీఎం కార్డ్ లాగా వాడేసుకుందండి అని. ఇలా ఉండడం వల్ల నువ్వు ఏటీఎం కార్డ్ లాగా అమ్మాయికి ఏదో ఇచ్చి కొన్ని రోజులు మెయింటైన్ చేసావేమో అని మా డౌట్. సరే ఏదన్నా గాని అమ్మాయి కట్ అయింది.
బేసికలీ నీ Sorry madam.
Yeah!
Basically ఏంటంటే మీకు ఇక్కడ వాస్తవంగా ఈ వేదిక మీదకి వచ్చిన తర్వాత ఇంతమంది ప్రజలు చూస్తున్నప్పుడు మీరు వాస్తవానికి ఒప్పుకోవాల్సినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ప్రవీణ్, నాకు జెండర్ కన్‌ఫ్యూజన్ ఉందన్నది మీరు ఒప్పుకోవాలి. నేను అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నానా? అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతున్నానా? అనేది ఫస్ట్ మీ క్లారిటీ వస్తే కనుక మీరు ఎవరిని ప్రేమించారు? ఎవరు మీ దగ్గర ఉన్నారు? ఎవరు వెళ్ళిపోయారు? ఇప్పుడు ఎవరిని కోరుకుంటున్నారు అనేది తర్వాత మాట్లాడొచ్చు. ఇప్పుడు ఈ అబ్బాయితో చెప్తున్నాను. ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నారు. రాజు కావాలి అని అనుకుంటున్నాడు. రాజు నీ జీవితంలోకి ఎంటర్ అయ్యాడు. మళ్ళీ రాజుకు నీకు గొడవ అవుతే కనుక ఎక్స్ అనేటటువంటి అమ్మాయి దగ్గరికి వెళ్తావు నువ్వు?
కాదు సార్. ఇతనికి మనం పూర్తి న్యాయం చెయ్యాలి అంటే ఆయన హానెస్టీగా ఇది అని ఒప్పుకోవాలి ఫస్ట్ నుంచి.
నువ్వు ఆ జెండర్ ఏంటి అనొచ్చు. నీ జెండర్ ఏంటి?
ఈయన మానిప్యులేట్ చేయొద్దు.
నీ
ఇప్పుడు మీది మీరే కన్ఫ్యూజన్ లో ఉన్నారు కాబట్టి ఏమనుకుంటున్నారు అనేది చాలా క్లియర్ గా డాక్టర్ గారు చెప్పారు కళ్యాణ్ గారు ఇక్కడ.
సొసైటీని మానిప్యులేట్ చేసినట్టు మనం చేయొద్దు. ఉంటే మీకు న్యాయం చేస్తాం మేము.
కాబట్టి ఇప్పుడు మీరు డైరెక్ట్ గా చెప్పేయండి, పర్వాలేదు.
ఇప్పుడైతే నాకైతే రాజు కావాలండి.
ఓకే.
అది
సో, అతను సొసైటీ ముందు ఒప్పుకోవడానికి, మన
రాజుని నేను ప్రేమిస్తున్నాను. నాకు రాజు
అదే.
ముందు ఒప్పుకోవడానికి కూడా రెడీగా లేరు. మనకైతే సీనియారిటీ మీద అర్థమవుతుంది.
సర్లేండి. మేము జెండర్ ఏంటి అనేది ప్రెషర్ చేసే వేదిక కాదు నాన్న.
అవును.
ఎందుకంటే అలా ప్రెషర్ చేయటం కూడా కరెక్ట్ కాదు. నువ్వు ఏదన్నా అయ్యి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మేము అడిగిన దానికి సూట్ అయినటువంటి సమాధానం అయితే రాలేదు. ఆ అమ్మాయికి నీ మీద తనకు రావాల్సినటువంటి అనుమానాలు ఉన్నాయి. నీకు తన మీద అనుమానాలు ఉన్నాయి. ఆ రిలేషన్‌షిప్ కాస్త బ్రేక్ అయిపోయింది. మేడం అద్భుతమైన లాయర్ మేడం అద్భుతమైన క్వశ్చన్ అడిగారు. ఆ అమ్మాయి వదిలేస్తే ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి కానీ అబ్బాయి దగ్గరికి వెళ్ళటం ఏంటన్నారు. దాని దగ్గర నుంచి కూడా నీకు స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ రాలేదు.
ఆన్సర్ లేదు.
అయితే మరి నువ్వు ఎవరినో కోరుకుంటున్నావు అంటున్నావు. అతను ఎవరు? అతను ఇక్కడికి వచ్చాడా? అతన్ని ఏమైనా మేము అడగాల?
ఎస్, రాజు అనే అతని గురించి చెప్పారనమాట. మరి అతన్ని కూడా ఒకసారి పిలిపించి అతని వర్షన్ ఏంటనేది మనం చూద్దాం.
చెప్పండి.
అలాగే మేడం.
రాజు రండి. నమస్తే.
Hi madam.
Hi hi.
నా పేరు రాజు. మాదొచ్చేసి ఏలూరు అనమాట. నేనంటే జాబ్ చేస్తున్నాను. సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్నాను. ఇతను నా ప్రవీణ్ అనేవాడు నాకు సాఫ్ట్‌వేర్ జాబ్‌లో ఆఫీస్‌లో పరిచయం అనమాట.
ఓకే.
అంటే నార్మల్‌గా మామూలుగా మాట్లాడేవాడు. డైలీ మాట్లాడేవాడు, కాల్స్ చేసేవాడు, మెసేజ్ చేసేవాడు. అంటే ఓ రోజు నార్మల్‌గా డైలీ కాల్స్ మాట్లాడేవాడనమాట. <clears throat> ఓ రోజు ఏమైందంటే రూమ్‌కి రమ్మన్నాడనమాట. అంటే అంటే కొద్దిగా వెరైటీగా మాట్లాడుతున్నాడు. మంచిగా మాట్లాడకుండా కొద్దిగా తేడాగా మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకు రూమ్‌కెందుకు బయటికి
సారీ, ఎంతకాలం క్రితం అది?
అంటే 1 year
1
1 year.
1 year back.
year back నుంచి అతను పరిచయం మీకు.
హ్మ్.
సూపర్.
1 ఇయర్ బ్యాక్ నుంచి మాట్లాడుతున్నాడు.
ఎలా పరిచయం అండి మీ ఇద్దరికి?
ఆఫీస్‌లో మేడం.
ఆఫీస్లో పరిచయం.
ఆఫీస్‌లో.
ఆఫీస్‌లో బస్. అంటే జాబ్ చేస్తున్న ఇద్దరు కొలీగ్స్ అనమాట.
ఆ! ఓకే. ఓకే.
రూమ్‌కి రమ్మన్నాడా?
ఆ! రూమ్‌కి రమ్మన్నాడు. అంటే క్యాజువల్‌గా మూవీస్‌కెళ్తారు లేకపోతే మామూలుగా బయట తిరుగుతారు కదా! అంటే వీళ్ళు నేనంటే నార్మల్ రూమ్‌కి రమ్మన్నాడు. <tsk> తేడాగా ఉంటది. రూమ్ రానంటే నార్మల్‌గా సిట్టింగ్ ఏదైనా ఉంటదనుకున్నా నేననుకున్నా.
హ్మ్.
కొద్దిగా తేడాగా మాట్లాడుతున్నాడు. రూమ్‌కి రా కొద్దిగా మంచి డ్రెస్ ఏసుకొని రా అని కొద్దిగా అలంకరణ గురించి బాగా మాట్లాడుతున్నాడనమాట. ఆ డ్రెస్ ఏసుకొని రా, ఈ డ్రెస్ ఏసుకొని రా అని చెప్పి మాట్లాడాడనమాట. నేనేం తేడా నేను రాను అని చెప్పా. అంటే కొద్దిగా బలవంతం చేస్తున్నాడు. రా, రా, రా అని ఫోర్స్ చేస్తున్నాడనమాట.
హ్మ్.
నేను రాను, రాను అన్నా గాని ఫోర్స్ చేస్తున్నాడు. నేను రానని ఫోన్ కట్ చేశా. మళ్ళీ కాల్ చేస్తున్నాడు.
నీకెందుకు నీకేదో తేడా అనిపించిందా? అంటే ఏందిరా?
తేడా అనిపించింది. రూమ్ రమ్మడం ఏంటి నార్మల్‌గా ఆ!
ఏదో బాటిల్‌తో రమ్మనాలి, దేనితో రమ్మనాలి గానీ డ్రెస్సింగ్ స్టైల్.
దేంట్లో రమ్మని అంటే ఉంటది గానీ ఆ డ్రెస్సింగ్ స్టైలు ఒక
మంచిగా రెడీ అయ్యిరా ఇదనే వరకే ఆ అబ్బాయి.
ఆ అబ్బాయి లవ్ స్టోరీ గురించి తెలుసా మీకు?
నాకు తెలీదండి. చెప్పలేదు నాకేమి.
మరి మీరేదో వాదార్చారు లవ్ స్టోరీ అవన్నీ తెలిసి.
ఆ తర్వాతేమో.
ఆ!
ఆ తర్వాత
నీకు అన్ని స్టోరీ నీకు తెలిసి నీకంతా ముందే చెప్పాను నీకు.
ఓకే.
నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది నీకు చెప్తేనే నువ్వు
సో ఏమో నాకు
సరే, ముందు అతని వర్షన్ ఏదో విందాం.
ఓకే, చెప్పాడో చెప్పలేదు, okay, that's one part of the story. కానీ డిఫరెంట్ విధంగా అడిగేటప్పటికి నువ్వు నో చెప్పా, అయినా కానీ బలవంతం చేసి వెళ్ళారా?
బలవంతం చేశాడు. బలవంతం చేసి నేను ఫోన్ కట్ చేసేసాను. ఇదేం తేడాగా అడుగుతున్నాడు, నా అమ్మాయి కాదు అని అడుగుతున్నాడు అని చెప్పి నేను ఫోన్ కట్ చేసాను.
సర్లే.
మళ్ళీ కాల్ చేస్తున్నాడు.
రైట్.
అని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ కట్ బ్లాక్ చేసేసాను కొన్ని రోజులు. కొన్ని మళ్ళీ కాల్, మళ్ళీ వేరే వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు. వేరే నెంబర్ నుంచి కాల్ చేసి లిఫ్ట్ చేస్తున్నా, మాట్లాడుతున్నాడు, మళ్ళీ బలవంతం చేస్తున్నాడు అనమాట. అలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.